Hi friends, welcome to our channel sathyala Suhasini vlogs. నేను కటింగ్ కోసం అనేసి టేబుల్ తీసుకున్నాను. మామూలుగా అయితే టైలర్స్ అయితే కటింగ్ కోసం అది ఒక టేబుల్ చేయించుకుంటారు. నాకు అంత బడ్జెట్ లేక మామూలు కొనేసుకుంటే సరిపోద్దని చెప్పేసి నెల్లూరు పోయి అయితే తెచ్చుకున్నాను. ఇది కంప్యూటర్ టేబుల్, ఎట్లయినా యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి అదైతే తెచ్చుకున్నాను. టేబుల్ వచ్చేసి బాగా పెద్దగా ఏ దానికని యూస్ చేసుకునే విధంగా ఉంది. ఇక్కడైతే డ్రాస్ కానీ స్పేస్ బాగుంది, అందుకనేసి ఇది తీసుకున్నాను. అక్కడైతే కూర్చొని ఇంక దారాలన్నీ కావాల్సినవన్నీ తీసుకుంటాను. ఇంకా నాదైతే ఇది ఒకటి ఉంది, ఇది జిగ్జాగ్ చేసేదానికి మెయిన్ యూజ్ చేస్తాను. ఇప్పుడు వచ్చి అన్నీ మల్టిపుల్గా చేసుకోవచ్చు కాబట్టి ఇది ఇక్కడ పెట్టుకున్నాను. ఇంతకుముందు అయితే నేను కుట్టే మిషన్ మీదే పెట్టుకొని కుట్టాల్సి వచ్చేది. ఇప్పుడు దీంట్లో సపరేట్గా ఉంది కాబట్టి స్పేస్ బాగుంది. ఇక్కడ వచ్చి కత్తెరలు, స్కేల్స్ అవి పెట్టుకుంటాను కటింగ్ కావాల్సినవి. ఇవేమన్నా కాస్ట్లీ అయితే లోపల పెట్టుకుంటే, అలాంటి బయట ఉంటుంది. ఓవరాల్గా అయితే ఇది నాది వచ్చేసి కటింగ్ టేబుల్. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి కీబోర్డ్కి వస్తుంది కదా, అది కదా, అక్కడ నేను స్కేల్స్ మళ్ళీ నేను కట్ చేసుకున్నవి పెట్టుకుంటాను. ఇంక లైనింగ్లు దాంట్లో పెట్టాలంటే ఎదురు కానొస్తే బాగుంటాయి అని చెప్పేసి ఎదురుగా అరుంటే అక్కడ పైన ఉండిచ్చేసినాను. అక్కడ మిషన్ పెట్టుకుంటాను. ఇది చిన్న నా టైలర్ రూమ్ అయితే మామూలుగా ఇంట్లోనే ఇట్లా సెటప్ అయితే చేసుకున్నాను. Thank you watching.